మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. ప్రయాణంలో జ్ఞాపకాల గతంలోకి వెళ్ళిన కృష్ణ ఆ 20 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనల్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఎవరు రామయ్య ఆ అమ్మాయి? కాలేజీకి వెళ్ళబోతూ గేటు దగ్గర రామయ్య ఎవరితోనో మాట్లాడడం చూసి అడిగాడు కృష్ణ. మన ఎదురింట్లో ఉంటారు బాబు, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయిట, గుంటూరు నుంచి వచ్చింది, అక్కడే వాళ్ళ తాతగారింట్లో ఉండి చదువుకుంటోందిట, మన తోట బాగుందిట, చూడ్డానికి వచ్చింది, ఇంట్లో ఎవరెవరు ఉంటారని అడిగితే చెప్తున్నాను. రామయ్య మాటలు విన్నాకే తమ తోటని మరొకసారి తృప్తిగా చూసుకున్నాడు కృష్ణ. అందమైన అమ్మాయిని ఆకర్షించింది తమ తోట. తమ తోటకే గులాబీలు విరగబూసి ఉన్నాయి, జినియాలు రంగురంగుల కాంతుల్ని వెదజల్లుతున్నాయి, రకరకాల క్రోటన్లు ఆకులతో ఆహ్వానిస్తున్నాయి, లిల్లీలు, మెట్టతామరలు, మందారాలు అన్నీ కళ్ళకి విందు చేస్తున్నాయి. గరుడవర్ధనం, నందివర్ధనం, గన్నేరు, పారిజాతం ఒకటేమిటి తమ తోటలో లేనివి ఉన్నాయా? బంతులు, చేమంతులు, సన్నజాజులు అన్నీ ఉన్నాయి. రోజు కొంతసేపు తోట పని చేస్తే కానీ తోచడం లేదు కృష్ణకి. ఆ తర్వాత 2-3 రోజులు తను కాలేజీ నుంచి వచ్చే వేళకి ఆ అమ్మాయి వెళ్ళిపోతూ కనిపించేది. రామయ్యతో చక్కగా కబుర్లు చెప్పేది ఆ అమ్మాయి. తన వంక కన్నెత్తైనా చూసేది కాదు, తల వంచుకొని వెళ్ళిపోయేది. ఆమెకి తమ తోటంటే చాలా ఇష్టం కలిగిందని, పూల మొక్కలంటే చాలా ఇష్టమని చెప్పాడు రామయ్య. ఆమె పేరు మాత్రం చెప్పలేకపోయాడు రామయ్య. ఎంత ప్రయత్నించినా ఆమె ముఖం కూడా కనబడలేదు కృష్ణకి. ఒత్తైన తల జుట్టు, నాజూకైన విగ్రహం, తీయని కంఠం, నడకలో వయ్యారం, ఇవి గమనించాడు కృష్ణ. ఒకటికి 2 సార్లు చూడాలనిపించేది ఆమె ముఖాన్ని పరిశీలనగా చూడాలని, ఆమెతో పరిచయం చేసుకోవాలని, రామయ్యతో చెప్పినట్టు తనతోనూ ఆమె కబుర్లు చెప్పాలని ఏవేవో కోరికలు కలగసాగాయి అతడిలో. తనకి ఎంఎస్సి పరీక్షల దగ్గరికి వస్తున్నాయి. ఆ ఆలోచనలతో అప్పుడప్పుడు తన చదువు కొనసాగేది కాదు. తనతో మాట్లాడని ఆ పిల్ల రామయ్యతో అట్లా కబుర్లు చెప్తుంటే కొంచెం ఈర్ష్య కూడా కలిగింది. ఆ తర్వాత వారం రోజులకి కృష్ణ ధైర్యం చేసి కొన్ని గులాబీ పూలు కోసి రామయ్యకిచ్చి వాళ్ళ ఇంటికి పంపించి తను కాలేజీకి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం అతడు ఊహించినట్టే ఆ అమ్మాయి తన తోటలోనే ఉంది. తనని చూడగానే వెళ్ళిపోలేదు. తన కోసమే వెయిట్ చేస్తున్నట్టుగా తలెత్తి చిరునవ్వు నవ్వింది. ముత్యాల జల్లు కురిసింది తన ముంగిట. సంబరపడిపోయాడు తను.
చాలా thanks అండి అంది వీణ మీటినట్టు. తనతో మాట్లాడింది ఆ అమ్మాయి, తనతో మాట్లాడింది. సంతోషంతో ఉక్కిరి బిక్కిరైపోయాడు. అదంతా పైకి కనపరచకుండా, పర్వాలేదండి, దాంట్లో ఏముంది, మా ఇంట్లో పూలు పెట్టుకోవడానికి ఎవరూ లేరు అన్నాడు ఆమె తల్లో మరింత అందాన్నిచ్చిన తమ తోట గులాబీలను చూస్తూ. రండి లోపల కూర్చుందాం అన్నాడు మళ్ళీ తనే. లేదండి, నేను వెళ్ళాలి. వెళ్ళబోయింది. ఆ అమ్మాయి వెళ్ళకూడదని, తనతో ఇంకా ఏవో కబుర్లు చెప్పాలని అనిపిస్తూ ఉన్న కృష్ణ ఏం చేయలేకపోయాడు. ఒక్క మాట అన్నాడు చొరవగా. ఆమె ఆగింది. మీకు రోజు మీకు కావలసిన పూలు కోసుకోవచ్చు మా తోటలో. కళ్ళతో నవ్విందామె. చాలా thanks అంది మళ్ళా. క్షణం ఆగి వెళ్ళొస్తానండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఎంత అందం! తను ఈ జన్మలో చూడలేదు అంత అందాన్ని. చంద్రబింబంలాంటి మొహం, ఆహా అది బాగాలేదు. ఆమె మొహాన్ని దేంతోనూ పోల్చలేడు. కళ్ళు, ముక్కు, నోరు అన్నిట్లోనూ లావణ్యమే. వెన్నెలలోని తెల్లదనం, చల్లదనం, పువ్వులలోని మకరందం, సుగంధం, పిల్లగాలిలోని పలకరింత పులకరింత, కోయిల పాటలోని మాధుర్యం, కమ్మదనం, అన్నింటినీ కలగలిపి ఆమెను తయారు చేశాడు ఆ దేవుడు. అద్భుత సౌందర్యం. ఒక్కసారి చూస్తే ఆ జన్మాంతం గుర్తుండిపోయే సౌందర్యం ఆమెది. పేరేంటో పేరేమిటో, రాత్రిళ్ళు నిద్ర కూడా పోకుండా ఇవే ఆలోచనలు కృష్ణకి. ఆ తర్వాత నెల రోజులు ఆమెను చూడడానికే పడలేదు కృష్ణకి. పరీక్షల హడావుడిలో పడిపోయాడు. కానీ ఆమెని, ఆమె ఆ సౌందర్యాన్ని మాత్రం మరవలేదు. పరీక్షలయ్యాయి. హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ తర్వాత అంతా ఖాళీనే కాబట్టి రోజు తోటలో ఉండి ఆ అమ్మాయి కోసం నిరీక్షించాడు. ఆమె రాలేదు. ఉండబట్టలేక రామయ్యను అడిగాడు. ఆమె ఊరెళ్ళిపోయి వారం అయిందని చెప్పాడు రామయ్య. నిరాశ పడిపోయాడు కృష్ణ. ఏంటి బాబాయ్ నాతో మాట్లాడరు, నాకు బోరు కొట్టేస్తోంది ప్రయాణం, శిల్ప గారాబంగా అంది. రాత్రంతా కృష్ణని కదిలించలేదు శిల్ప. తెల్లవారి కూడా తనతో కృష్ణ ఏమీ మాట్లాడకపోయే వాళ్ళకి శిల్పకి అసహనంగా ఉన్నట్టు తోచింది. లేదమ్మా, మాట్లాడతానుగా, మళ్ళీ తిరిగి వచ్చాక నేను ఒంటరివాడినవుతానే అని ఆలోచిస్తున్నాను అన్నాడు ప్రస్తుతానికి వస్తూ కృష్ణ. ఏం కాదు, నాతో అబద్ధాలు ఆడుతున్నారు, ఆంటీ గురించే కదా మీ ఆలోచనలు, శిల్ప అంది నవ్వుతూ. బాబాయ్ ఆలోచనలు సమయం దొరికితే గతంలోకి వెళ్తాయని శిల్పకి బాగా తెలుసు. అసాధ్యురాలివే నవ్వాడు కృష్ణ.
ఆ తర్వాత ఓపికగా శిల్పతోటి కబుర్లు చెప్తూ కూర్చున్నాడు బెంగళూరు చేరే వరకు. బెంగళూరు రైల్లోనే ఆ స్టేషన్లోనే కృష్ణ మిత్రుడొచ్చి తీసుకెళ్ళాడు. ఆ రోజుకి తమ ఇంట్లో బస ఏర్పాటు చేశాడు కూడా. స్నానం భోజనం కానిచ్చుకొని విశ్రాంతి తీసుకున్నారు కాసేపు. సాయంత్రం ఇంటి కోసం బయలుదేరారు. ఆ స్నేహితుడు తన ఇంట్లోనే ఒక రూము ఇద్దామనుకున్నాడు, కానీ వీలు పడలేదు. ఆ రూములో అంతకు ముందటే ఆయన భార్య వైపు బంధువు వచ్చి తనకు రూమ్ కావాలన్నట్ట. అతడు యూనివర్సిటీ స్టూడెంటు, తప్పనిసరి ఇవ్వాల్సి వచ్చిందట. ఆయన అందుకు క్షమాపణ చెప్పుకుంటూ, శిల్పకి ఇల్లు కుదిర్చే బాధ్యత నాది, ఆ పూచి నా మీద వదిలే, ఆ తర్వాత ఆమెకు కావలసిన సదుపాయాలన్నీ చూసే బాధ్యత కూడా నాదే అన్నాడు కృష్ణతో. కృష్ణ కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఆ తర్వాత జయానగర్లోనే వాళ్ళింటికి 2 వీధుల అవతల మేడ మీద భాగంలో ఒక రూము దొరికింది. ఆ ఇంటి వాళ్ళు భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. ఆడపిల్ల కాస్త అటు ఇటుగా శిల్ప ఈడితే. ఇంటి యజమాని నంజుండరాం చాలా మంచివాడని, గౌరవనీయులని చెప్పాడు కృష్ణ స్నేహితుడు. శిల్ప కూడా ఆ ఇల్లు చూసి నచ్చిందంది. గది కూడా విశాలంగా ఉంది, బాత్రూంతో కలిసి ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఆ రోజే అడ్వాన్స్ ఇచ్చి ఆ ఇంట్లో చేరారు కృష్ణ శిల్ప. అడ్వాన్స్ తీసుకుంటూ అడిగాడు ఇంటి ఆయన ఇంగ్లీష్లో, ఆ అమ్మాయి నీకేమవుతుంది అని. మా పెత్తల్లి మనవరాలు అన్నాడు అప్రయత్నంగానే. ఈ రోజుల్లో ఈ బంధుప్రీతి ఎక్కడా చూడడం లేదు, మీరు నిజంగా చెప్పుకోదగిన వారే అన్నాడు ఆయన ప్రశంసాపూర్వకంగా. నవ్వాడు కృష్ణ జవాబుగా. ఆ రాత్రి మిత్రుడింట్లో భోంచేసి పడుకోవడానికి మాత్రం తమ రూమ్కి వచ్చేశారు. వచ్చాక అంతా సర్దింది శిల్ప. అందంగా అమర్చుకుంది గదంతా. చాలాసేపు ఇంటి ఆయన కృష్ణ మాట్లాడుకుంటూనే కూర్చున్నారు. శిల్ప ఇంటి వాళ్ళ అమ్మాయి అర్చన మంచి స్నేహితులైపోయారు. మీ అమ్మాయికి వచ్చిన భయం ఏమీ లేదు, మీరు నిశ్చింతగా ఉండొచ్చు, మా అమ్మాయిలాగానే చూసుకుంటాం అన్నాడు ఆయన కృష్ణతో. ఏం లేదండి, ఎప్పుడూ పరాయి చోట ఉండి ఎరగదు, అందులోనూ ఆడపిల్ల కదా, అందుకే కొంచెం బెదురుగ్గా ఆదుర్దాగా ఉంది అన్నాడు కృష్ణ thanks చెప్తూ. పొద్దున హోటల్ నుంచి కాఫీ తెప్పించుకుని తాగాడు. ఇంటివారి పని మనిషి తెచ్చిచ్చాడు. అతనే శిల్పకి కూడా పని చేసి పెడతానన్నాడు. స్నానం గట్రా కానిచ్చుకొని రెడీ అయ్యారు. శిల్ప బ్యాంకుకి బయలుదేరింది. కృష్ణ కూడా వెంటే వెళ్ళాడు.
ఉద్యోగంలో జాయిన్ అయింది శిల్ప. బ్యాంకు మేనేజర్ని, తోటి ఉద్యోగుల్లో కొందరిని కలుసుకొని మాట్లాడాడు కృష్ణ. ఇంటికి వచ్చాక తనకు ఆ పని ఎంతో నచ్చిందని చెప్పింది శిల్ప. ఆ ఊరు కూడా బాగా నచ్చింది ఆమెకి. కృష్ణ ఆమెని బజార్ తీసుకెళ్ళి కావలసిన సామాన్లన్నీ కొనిపెట్టాడు. ఒక కిరోసిన్ స్టవ్, కొన్ని గిన్నెలు, సీసాలు, డబ్బాలు, కప్పు సాసర్లు, ఒక కూజా, కొన్ని వెచ్చాలు వగైరాలు కొనుక్కుంది శిల్ప. ఆ రోజు రాత్రికి హోటల్లో భోంచేశారు. ఇంటికొచ్చాక శిల్ప, అర్చన కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. కృష్ణ, నంజుండరావు గారు కొన్ని విషయాల గురించి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అర్చన బిఏ చదువుతోంది. వాళ్ళ అబ్బాయి అర్జున్ 10వ తరగతి చదువుతున్నాడని ఆయన చెప్పాడు. కొంచెం సేపటికి అర్చన తల్లి వైదేహి కూడా వచ్చి కూర్చుంది వాళ్ళ దగ్గర. అతన్ని చూశాక ఇంకా నిశ్చింత అనిపించింది కృష్ణకి. మంచి కళ, వర్చస్సు ఉన్న ముఖం ఆవిడది. మాటల్లో ఆప్యాయత, ఆదరణ ఉట్టిపడుతున్నాయి. కానీ ఆవిడికి ఏం భాష రాదు కన్నడం తప్ప. అయితే సహృదయత్వం ఉంది, అది ముఖ్యం అన్నిటికంటే అనుకున్నాడు. ఆ తర్వాత రోజు పొద్దున తిరిగి హైదరాబాద్కి ప్రయాణమయ్యాడు కృష్ణ. వెళ్తున్నప్పుడు శిల్పకి కన్నీళ్ళాగలేదు. కృష్ణ హృదయం బరువెక్కింది. అమ్మా శిల్ప, జాగ్రత్త తల్లి, ఏం అవసరం వచ్చినా నాకు రాయి, ఆరోగ్యం జాగ్రత్త, నీకు అండగా అంకుల్ ఆంటీ ఉన్నారు, వాళ్ళ సలహా తీసుకో అన్నిటికీ, వాళ్ళు కూడా మంచివాళ్ళు, అది మన అదృష్టం అమ్మా. వస్తా తల్లి అన్నింటికీ తల ఊపింది శిల్ప. స్టేషన్కి వస్తానంటే వద్దన్నాడు, మళ్ళీ ఒంటరిగా వెళ్ళాలని. ఆటో కనుమరుగయ్యేదాకా చెయ్యి ఊపుతూనే ఉంది శిల్ప. మలుపు తిరిగాక కళ్ళు ఒత్తుకున్నాడు కృష్ణ. మనసంతా శూన్యంగా అనిపించసాగింది అతడికి. రైల్లో కూర్చున్నాడు అన్యమనస్కంగా. హిగ్గిం బాదంస్లో కొన్న కొన్ని పుస్తకాలకి తిరగేయసాగాడు. కానీ మనసు వాటి మీదికి పోలేదు. చికాగ్గా ఉంది. ఆ చికాకును పోగొట్టుకోవడానికి అన్నట్టు మనసు మధుర స్మృతులపై తెర తొలగించింది. మళ్ళీ గతంలోకి వెళ్ళాడు కృష్ణ. సెలవులు చాలా బోరుగా ఉన్నాయి కృష్ణకి. గార్డెనింగ్ చేయడం, పుస్తకాలు చదవడం ఎప్పుడూ చేసేవే, అవి ఇష్టమైనవే. కానీ ఈసారి మాత్రం ఎందుకో విసుగుగా అనిపిస్తున్నాయి. ఒంటరితనంలోని వెలితి ఎక్కువగా కనిపించసాగింది అతడికి. తోట పని చేస్తుంటే ఆ అమ్మాయే తలపుకు రాసాగింది. పువ్వులన్నింటిలోనూ ఆమె మొహమే ద్యోతకం అవుతోంది. ఇట్లా గడుస్తున్నాయి రోజులు. అంతలో రిజల్ట్స్ వచ్చాయి. ఎంఎస్సి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు కృష్ణ. ఆ ఆనందాన్ని పంచుకోవడానికి రామయ్య చాలలేదు కృష్ణకి. ఆ అమ్మాయి ఉంటే బాగుండే అనిపించింది. తన మనసు తనకే అర్థం కాకుండా ఉంది. కొద్దిపాటి పరిచయంతో తనలో అంతగా పాతుకుపోయిన ఈ అమ్మాయి ఏంటి? పేరు కూడా తెలియదే, కనీసం ఆమె వివరాలు కూడా తెలియవు. ఏం కోరుకున్నాడు తను? తను ఆ అమ్మాయి నుంచి ఏం కోరుకుంటున్నాడు? ప్రేమ, స్నేహమా? తనకే తెలియలేదు. ఏ పని లేని తన మనసు ఊరికే ఇట్లా పరుగులు తీస్తోంది. పని కల్పించుకోవాలి అనుకున్నాడు. ఉద్యోగాలకి ప్రయత్నం ప్రారంభించాడు. ఇంటర్వ్యూలకు వెళ్ళొస్తున్నాడు. ఒకరోజు సాయంత్రం ఏదో పుస్తకం చదువుతూ కూర్చున్నాడు గదిలో. అంతలో రామయ్య వచ్చాడు. బాబు, ఆయన వచ్చారు. ఎవరన్నట్టు కళ్ళతోనే ప్రశ్నించాడు కృష్ణ. అదే బాబు, ఆ ఎదురింటి ఆయన వాళ్ళ అమ్మాయి మన ఇంటికి తోట చూడడానికి వచ్చేది. గబాలన లేచి కూర్చున్నాడు. వాకిట్లోకి వచ్చేశాడు తటాలన. ఆయనని 2-3 సార్లు చూశాడు కానీ పరిచయం లేదు కృష్ణకి. నమస్కారం అండి, రండి రండి అంటూ ఆహ్వానించాడు. ఆయన లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఉపోద్ఘాతం ఏమీ లేకుండా ప్రారంభించాడు ఆయన. నా పేరు వెంకట్రావు, మా ఆవిడ సుభద్ర, మాకు చిత్ర ఒక్కతే కూతురు. అయితే ఆ అమ్మాయి పేరు చిత్ర అన్నమాట మనసులో అనుకున్నాడు కృష్ణ. మా అమ్మాయికి ఇప్పుడు 16 ఏళ్ళు, మా వయసేమో సంధ్యా సమయానికి వస్తోంది. కానీ కానీ అదేమీ విచిత్రమో, భగవంతుడు మాకు ఈ వయసులో మళ్ళీ బంధాలు బాధ్యతలు పెడుతున్నాడు. మా ఆవిడ మళ్ళీ ఇన్నేళ్లకి, అదే ఇన్నేళ్ల తర్వాత గర్భవతి. మొదట్లో చాలా సిగ్గుపడింది, విచారించింది మా సుభద్ర. ఎన్నో మందులు మింగి పోగొట్టుకోవడానికి ప్రయత్నించింది. కానీ విధి విలాసం ఏదీ దానిని పోగొట్టలేదు. తత్ఫలితంగా అటు ఆరోగ్యం దెబ్బతింటుందేమోనన్న భయంతో తను ధైర్యం చెబుతూ వచ్చాడు. ఈ మధ్య ఆమె ఆరోగ్యం అంతగా బాగలేదు. ఈ కాన్పు ఎట్లా అవుతుందో అని భయంగా ఉంది. వేరే డాక్టర్కి చూపిస్తూ ఉన్నాను. పెద్ద వయసు కదా, బాధ, కాన్పు కూడా కొంచెం కష్టం కావచ్చేమో అంది ఆవిడ. ఇంతకీ విషయం ఏమంటే, మాకు పని మనిషి లేదు. మొదటి నుంచే మా ఆవిడకి పని మనిషిని పెట్టుకోవడం అలవాటు లేదు. అంత పని తనే చేసుకునేది. మరీ నెలలు నిండినప్పటి నుంచి కొంచెం ఆవిడకి చేసుకోవడం కష్టంగా ఉంది. 15 రోజులుగా మనిషి కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఎవరూ నిలకడగా ఉండడం లేదు. మంచి మనిషిగా ఉండాలి మాకు. ఆ తర్వాత కూడా మనిషి అవసరం ఉంటుంది. మాకు మంచి మనిషి దొరికే వరకు కాస్త రామయ్యని సహాయంగా పంపగలరేమో అని అడగడానికి వచ్చాను.
ఎంతో లేదు, పొద్దున ఓ గంట, సాయంత్రం ఓ గంట చాలు. ఓ తప్పకుండా తప్పకుండా పంపిస్తాను. నాకుగా ఇక్కడ పెద్ద పనే ఉంది. నాకు పెద్ద దిక్కుగా ఉన్నాడు, నమ్మకస్తుడు, చాలా మంచివాడు. నన్ను తండ్రి కన్నా ఎక్కువగా చూసుకుంటాడు. ఏదైనా పని చెప్పి చేయించుకోండి. గంట కాకపోతే 2 గంటలు ఉంచుకోండి. మీరేం సంకోచించొద్దు. మీరు మా వలన ఇంకేం సహాయం కావాలన్నా కూడా చేస్తాను అన్నాడు కృష్ణ. చాలా చాలా thanks అండి. ఈ విషయం చాలా రోజుల నుంచి అడుగుదామని అనుకుంటూనే మళ్ళీ మనకు అసలు పరిచయమే లేదే, ఎట్లా అడగడం అని వెనకాడుతూ ఉండిపోయాను. భలేవారే, మీరంతగా మొహమాట పడద్దు. నేను మీకంటే చిన్నవాణ్ణి. ఇంకే అవసరం వచ్చినా సరే మీరు నాకు చెప్పచ్చు. చాలా సంతోషం అండి, మీతో పరిచయం అవడం నా అదృష్టం అన్నాడు వెంకట్రావు గారు. ఆ తర్వాత చాలాసేపు ఏదో విషయాలు మాట్లాడుకున్నారు. మాటల మధ్యలో అన్నారు, మా చిత్రని పిలిపించుకోవచ్చు కానీ దానిది అదో తరహా, తొందరపాటు ఎక్కువ, చటుక్కున మాట అనేస్తుంది. ఇంకా చిన్నతనం అనుకోండి. ఆ తర్వాత ఆయన లేచాడు. రామయ్యని అప్పుడే ఆయన వెంటే పంపించాడు కృష్ణ. అప్పటి నుంచి రామయ్య వాళ్ళింట్లో చాలా సహాయకుడిగా ఉంటూ వచ్చాడు. వెంకట్రావు గారు కృష్ణ తరచూ కలుసుకుంటూనే ఉన్నారు. సుభద్రమ్మ గారు వండిన పదార్థాలన్నీ రామయ్య ద్వారా కృష్ణకు పంపించేది. ఆ పరిస్థితిలో కూడా కష్టపడుతూ పైగా అవన్నీ తనకు పంపించడం కృష్ణకి సంతోషంగానూ బాధగానూ ఉండేది. అప్పుడప్పుడు వాళ్ళింటికి కృష్ణని భోజనానికి కూడా పిలిచేవాళ్ళు. కానీ అది ఆవిడ్ని ఇంకా శ్రమపడడం ఇష్టం లేక కృష్ణ వెళ్ళేవాడు కాదు. ఆవిడ చాలా సన్నగా బలహీనంగా ఉండేది. శరీరం మొత్తం మీద కడుపు మాత్రమే కనబడేది. కానీ ఆవిడ కళ్ళల్లో మాతృత్వపు మమత కనబడేది కృష్ణకి. తనకి ఊహ తెలియకముందే చనిపోయిన తల్లిని గుర్తుకు తెచ్చుకునేవాడు ఆవిడ్ని చూసి. అమ్మా అని పిలిచి మాట్లాడేవాడు. ఏం మాట్లాడాల్సి వచ్చినా. నెల రోజులు గడిచాయి. నొప్పులు వస్తున్నాయి సుభద్ర గారికి. ఆ కిందటి రోజే చిత్ర వచ్చింది ఊరి నుంచి. రామయ్య వచ్చి సుభద్రమ్మ గారికి నొప్పులు వస్తున్నాయని చెప్పగానే పరిగెత్తుకొచ్చాడు కృష్ణ. వెంకట్రావు గారు కంగారు పడిపోతున్నారు. చిత్ర దగ్గరే కూర్చునుంది. కృష్ణ వెళ్ళి ట్యాక్సీ తీసుకొచ్చాడు. రామయ్య కృష్ణ కలిసి సుభద్రమ్మ గారిని మెల్లగా నడిపించుకుని ట్యాక్సీ ఎక్కించారు. చిత్ర కూడా ఎక్కింది. తల్లితో వెంకట్రావు గారు కూడా ఎక్కాడు. కృష్ణ, నువ్వు కూడా రానాయనా, నాకేంటో భయంగా ఉంది అన్నాడు రావు గారు. కృష్ణ కూడా కారులో ఎక్కాడు. ఆ నెల రోజుల్లోనూ కృష్ణకి వాళ్ళ దగ్గర బాగా చనువు ఏర్పడడం చేత వాళ్ళు మీరు అనడం మానుకున్నాడు వాళ్ళని కృష్ణ. ఒక ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో చేర్చారు సుభద్రమ్మ గారిని. డాక్టర్ని కలిశాడు కృష్ణ వెంకట్రావు గారితో కలిసి. డాక్టర్ పరీక్ష చేసి పురుడు అప్పుడే రాకపోవచ్చని చెప్పాడు.
చిన్న చిన్న నొప్పులు కూడా భరించలేకపోతోంది సుభద్రమ్మ గారు. ఆ రోజల్లా గడిచింది. భోజనం నిద్ర కూడా లేకుండా ఉండిపోయారట్లా వెంకట్రావు గారు, చిత్ర. కృష్ణ తను కాసేపుండి వచ్చేశాడు. ఇక్కడికి ఆపుదాం.